చేస్తున్నారు అని ప్రతి ఒక్కరూ చెప్తూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళే కాకుండా వైసీపీ వాళ్ళు కూడా చెప్పడం అనేది చాలా గొప్పతనం. ఆయన చాలా చక్కగా చేస్తున్నారు, ఇంకా మంచిగా చేయాలని నేను కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఆయన వచ్చిన తర్వాత ఈ నియోజకవర్గానికి మొత్తం కూడా 3,84,00,000 రూపాయలు నిధులు జడ్పీ నుంచి ఇవ్వడం జరిగింది. అందులో కూడా ఈ మండలానికి 2,15,00,000 రూపాయలు అభివృద్ధి కార్యక్రమాలు, ఇతర కార్యక్రమాలు కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా కూడా మంచి పనులకి మేము ఆయనకి సహకరిస్తాము. ఎందుకంటే మేము వైసీపీలో ఉన్నాము. అక్కడి నుంచి తెలుగుదేశం పార్టీకి ఆహ్వానించినందుకు, ఆహ్వానించడమే కాకుండా ప్రతి ఒక్కరు కూడా మమ్మల్ని ఎంతో మర్యాదగా గౌరవంగా చూస్తున్నందుకు ముందుగా ఆ పార్టీ వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఎందుకంటే ఏ పార్టీలో ఉన్నా ఎక్కడున్నా కూడా మనం ప్రజలకు సేవ చేయడం కోసమే వచ్చాము. కాబట్టి మేము ఆ సేవ చేయడానికే మాకున్న ఈ పదవి కాలం కూడా చేయాలని అనుకున్నాం. కాబట్టి ప్రజలకు సేవ చేస్తూనే ఉంటాము. మీ అండదండలు మా అందరికీ కూడా మాకు కావాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎమ్మెల్యే గారు ఎంతో మంచి పేరు తెచ్చుకున్నారు. ఇంకా రాబోయే కాలంలో ఈ చిన్న తిరుపతిలో ఈ చిన్న వెంకన్న స్వామి దయ వల్ల చంద్రబాబు నాయుడు గారు ఆయనకి ఇంకా రాష్ట్ర స్థాయి పదవులు ఇవ్వాలని నేను కోరుకుంటూ ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఆయన ఇక్కడితో ఆగిపోకుండా రాష్ట్రానికి ఉపయోగపడతారు. కాబట్టి ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేసి 10 నెలల కాలంలోనే ఇంత మంచి పేరు తెచ్చుకున్నారంటే రాష్ట్రం మొత్తం తిరిగి చేస్తే ఆయన ఇంకా మంచి పేరు తెచ్చుకుంటారని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఆ దేవుడి ఆశీస్సులు ఎప్పుడు కూడా ఎమ్మెల్యే గారికి కావాలని కోరుకుంటున్నాను. ఇంకా ఈ నియోజకవర్గంలో ఏదన్నా అభివృద్ధి కార్యక్రమాలు చేయాలన్నా మా జడ్పీ నుంచి మేము ఎంత ఇవ్వగలుగుతామో అంతా కూడా ఎమ్మెల్యే గారికి ఇచ్చి మీకు అభివృద్ధి కార్యక్రమాలు చేసేటట్టు మా జడ్పీ నుంచి మీరు అందరు కూడా మీ నిధులు ఇస్తారని కోరుకుంటూ నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అంత మంచి వ్యక్తి ఆవిడ. ఎందుకంటే నన్ను మేము జడ్పీటీసీలందరినీ ఆవిడ ఒక సోదరులుగా చూస్తారు. మేము వాళ్ళ ఇంటికి పోయినా, గెస్ట్ హౌస్కి పోయినా ఫస్ట్ ఎంతమంది ఉన్నా నాకే ఫస్ట్ పర్మిషన్ ఇస్తారు. ఇచ్చి భోజనం చేసే వరకు కూడా మా ఆయన ఆ మేడం గారు నా దగ్గర ఉంటారు. అంత గొప్ప వ్యక్తి ఆవిడ. మనం చక్కగా మన మండలానికి కూడా ఎమ్మెల్యే గారు చెప్పినా మేము చెప్పినా ఏ గ్రాంట్ కూడా లేదని కూడా ఎప్పుడు అనలేదు. కనుక రాబోయే రోజుల్లో కూడా ఇంకా ఎక్కువ ఇవ్వాలని మేడం గారిని మేము కోరుకుంటూ, అలాగే సార్ ఎంతో నిరంతర శ్రమ ఆయన. ఎందుకంటే నేను చూస్తున్నాను, నేను గతంలో ఎన్నో చూశాను, ఎక్కడ చూసిన ఎన్నో రోడ్లు కానీ ప్రతి విషయంలో అవగాహన, ప్రతి సబ్జెక్ట్ మీద అవగాహన, ప్రతిది కూడా ఆయన అలా పట్టేస్తాడు. కనుక మనం రాబోయే రోజుల్లో ఎలాంటి ఎమ్మెల్యేలను బాగా మనం గెలిపించుకుని మళ్ళీ మళ్ళీ మన నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపించాలని మరొకసారి సార్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎందుకంటే మేడం గారు ఇప్పుడు మాట్లాడతారు కనుక మీ అందరికీ ఒకసారి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.
వేలు కొత్తగా మనకి సీసీ డ్రైన్స్ నిధులు మంజూరు చేశారు సార్. మేడం గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను సభాముఖంగా. జాజులకుంట 38,20,000, ద్వారకా తిరుమల 61,50,000. అంటే
ఈ ఎక్కడ డీటెయిల్స్ అంటే ఒకసారి మనకి నాయకులు ఉన్నారు కాబట్టి ఎక్కడైనా water problem, drinking water problem ఎక్కడెక్కడ ఉందో చెప్తే మనకి జడ్పీ చైర్మన్ గారు కూడా ఇక్కడే ఉన్నారు కాబట్టి మనకు కొన్ని సమస్యలు పరిష్కారం అవడానికి కూడా అవకాశం
గతంలో పోతేపల్లికి అడిగాను సార్, చైర్మన్ గారిని కూడా అడిగా, మీరు కూడా చెప్తా అన్నారు.
అయింది. వచ్చింది, అది చేశారు, చైర్మన్ గారు చేశారు.
అది చైర్మన్ గారు thank you madam.
పోతే
గారు అయిపోయారు.
కోడిగూడెంలో
ద్వారకంలో బోర్ ఇచ్చారు, ద్వారకంలో
ఆ. అవునా, రాకుండా ఉందని చెప్పారు. ఎక్కడండి?
కోడిగూడెం విలేజ్.
ఏ పేపరు? ఆంధ్రజ్యోతి. ఏది ఉన్నారా?
ఏం కాదండి, అవి కొత్త మోటార్ బిగించామండి. అవి నీళ్ళు.
ఎండిపోయిన ఒక చెరువుని పూర్తిగా సామర్థ్యంతో ఈ వర్షాకాలంలో నింపాలి అనే లక్ష్యంగా పెట్టుకుంది. కాబట్టి దానికి మనకి అక్కడ కొంచెం ఎన్క్రోచెస్ అవి ఉన్నాయి సప్లై ఛానల్స్కి.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారుని గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో 3 డూప్లెక్స్, ఒక విల్లా, 9 2 BHK అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక: 75 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. Address: Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. Phone 9505288786.